ఆగు ఒక నిమిషం.
స్నానం చేసి బట్టలు ఉతికిరా.
Welcome to channel.
నికల్తే
లెగ్ పీస్ చేస్తాము ఫ్రెండ్స్ మేము.
ఉండాలి.
కానీ మేము చట్నీ పేస్ట్ చేస్తాం. అండి మేము రాఖీ బనాలు చేస్తాం. చూడండి.
మాట్లాడు.
Hi friends, welcome channel.
అయ్యారు.
Welcome channel. Chicken వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూసి మా వీడియోని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
మస్తు ఎంజాయ్ చేయండి
మా శశికళ చిన్నమ్మ.
శశి కాకు చికెన్ మటన్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
చేయండి.
మేము ఈరోజు చేన్లో దావత్ చేస్తున్నాం.
మేము
మా పాట చేన్లో దావత్ చేస్తున్నాం.
మేము పాతతే చికెన్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఫ్రెండ్స్? స్విమ్మింగ్ పోతాను ఫ్రెండ్స్. చూసారా ఏం చేస్తుండు? చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తుండు? చూసారా? చూసారా ఏం చేస్తుండు?
ఇటు.
బతాయన్ ఆలు టేస్ట్ అది అయ్యి వాళ్ళ వాటర్.
తింటాము. ఇగో ఇక్కడ ఇది మా కాకు అని. ఇగో ఇట్లా
అంగాలి కాకు.
ఇవేం రా?
అంగడి.
అగా బుడంకాయలు. ఇవి ఇవేమి?
జొన్నలు.
ఆ?
జొన్నలు.
జొన్న రొట్టెలు.
జొన్న రొట్టెలు.
ఇవి చేను.
చేను.
చేనులో ఏమున్నది? పత్తి. పత్తి. పత్తి ఉన్నదా? మరి నువ్వు ఈరోజు స్కూల్కు పోలే?
ఏ వారం ఈరోజు? ఏ వారం ఇది ఈరోజు?
సండే.
ఆ?
సండే.
ఏ వారము?
సండే.
గట్టిగా చెప్పు.
సండే.
ఓకే. నువ్వు ఏ స్కూల్లో చదువుకుంటున్నావు?
నేచమారి స్కూల్.
ఏ ఊరు?
నేచమారి స్కూల్.
ఏ స్కూల్ మీది?
నేచమారి స్కూల్, బలంపూర్.
ఏ క్లాస్ నువ్వు?
LKG.
LKG. ఈరోజు ఎందుకు పోలే మరి స్కూల్కి?
సుత్తి ఒకటి రోజు.
ఈరోజు ఏ వారం?
ఆదివారం.
ఆదివారం. ఇంగ్లీష్లో ఏమంటారు ఆదివారాన్ని?
సుత్తి.
అయితే మా పాప, ఈరోజు సండే కాబట్టి మేము పిక్నిక్ వచ్చినాం ఇక్కడ మా గుట్ట మీద చేన్లో. అయితే చికెన్ వండుతున్నారు ప్రజెంట్గా. ప్రజెంట్గా చికెన్ వంట చేస్తున్నారు. ఇది మా పత్తి, పత్తి తర్వాత కందులు వేసినాం ఇక్కడ. ఇదంతా జౌగు భూమి. వర్షం ఎక్కువ రావడం వల్ల మొత్తానికి ఇక్కడ బురద బురద ఉంటుండే. ఇగో ఇది పత్తి పెరగలేదు, ఈ చలికాలం పెరుగుతుంది ఫ్రెండ్స్ ఇది. అయితే ఇక్కడంతా మొత్తానికి అక్కడ గుడిసె ఉంది, కావలి ఉండాల్సిందే. మళ్ళీ జాలి కూడా పెట్టించినాం కానీ కొండెంగలు బాగా సతాయిస్తాయి కాబట్టి. ఇగో ఇదంతా జౌగు పట్టిన భూమి, గడ్డి కూడా బాగా ఎక్కువ ఉంది దీంట్లో, కలుపు తీయాల్సిందే. అయితే మేము ఆడ నీళ్ళ కోసం క్యాన్ పట్టుకొని పోతున్నాం, నేను మా పాప. ఇదంతా గుట్ట, చెట్లు. అక్కడ జాలి కట్టినాం కానీ జాలికి కూడా ఆగేటట్టు లేవు. మళ్ళా బ్యాటరీ వేయాల్సిందే ఇక్కడ, సోలార్ బ్యాటరీ. సోలార్ బ్యాటరీ వేస్తేనే పంట అనేది ఆగుతుంది. అయితే మా పాప ఇక్కడ స్నానం చేస్తాను అనుకుంటున్నది. అయితే అక్కడ వాటర్ ఉంది, కాలువ పొంగుతున్నది కాబట్టి ఆ కాలువ దగ్గర పోతున్నాం. బాగా పెద్ద కాలువ కూడా కాదు, చిన్న కాలువనే. ఈ పంట ఏమో కందులు, పూతకు రాలే.
ఆరు సార్లకు మధ్యలో కందులు వేసినాం. ఇవి అంత కందులు ఇవి. ఇగో ఇక్కడే ఉంది. అటు కిందికి పోతే వాటర్ ఫాల్ వస్తుంది. ఇగో ఇక్కడ చిన్న కాలువ పొంగుతున్నది. ఇక కొన్ని రోజులైతే ఈ కాలువ నీళ్ళు మొత్తానికి ఎండిపోతుంది అన్నట్టు, కిందికి వెళ్ళిపోతుంది నీళ్ళు. ఇక్కడ నీళ్ళు ఉండదు. ఇగో ఇదే, ఇగో ఇదే పొంగే నీళ్ళు.